అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటటువంటి అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి డివిజన్లో కావచ్చు, కోటి సంతకాల సేకరణ అనేటువంటి ప్రజా ఉద్యమం ఒకటి నడుస్తూ ఉంది. ఈ అసలు ఈ ప్రైవేట్ ఈ ఈ మెడికల్ కాలేజీ వల్ల ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసినందువల్ల ప్రజలకు ఉపయోగమా, లేదంటే నాయకులకు ఉపయోగమా, లేదంటే సంబంధిత ఏ ప్రైవేటు వ్యక్తులకైతే అంటకట్టాలని చూస్తున్నారో ఆ వ్యక్తులకు ఉపయోగకరం అనేది కూడా ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలా. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ చేసేటువంటి తప్పిదాలను ప్రతి ప్రభుత్వం కూడా ఏలెత్తి చూపిస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క సమస్యను ప్రతిపక్షం అధికార పక్షం అనేది కాకుండా ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆత్మ పరిశీలన అనేది చేసుకోవాలా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తారు. ఈ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఆయన అనుభవంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్కడ మెడికల్ కాలేజీ కూడా కట్టిన దాఖలా లేదు, ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ కట్టిన దాఖలా లేదు. రాజశేఖర రెడ్డి గారు గతంలో కట్టారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు పరిపాలిస్తే ఈ ఐదేళ్లలో రెండేళ్లు కరోనాకు పోతే ఉన్నటువంటి మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలను కడితే ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చేసి మిగిలిన మెడికల్ కాలేజీలు కట్టడాలు అనేవి కూడా ప్రారంభించి కట్ట నిర్మాణాలు ప్రారంభించి పూర్తయ్యే స్టేజ్లో ఉన్నాయి. వీటన్నిటిని కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా, ఎందుకంటే ఇక్కడ చదివేటటువంటి విద్యార్థులు కావచ్చు, రేపు అక్కడ పీజీ సీట్లు వస్తాయి, మెడికల్గా విద్యార్థులు ఎంతోమంది కొన్ని లక్షల మంది పద ఈ పదిహేడు మెడికల్ కాలేజీ డాక్టర్లుగా బయటకు వస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పలానా జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంట మేము అక్కడ చదివాము, పలానా జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంట ఈరోజు మా కుటుంబం బాగుంది, మేము పేద ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాము, ఇలా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక మార్క్ అనేది వేసుకుంటారనే ఒక ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేసే పనిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో నారాయణ అనే వ్యక్తి చాలా కీలకం. నారాయణ అనే వ్యక్తి ఎంత కీలకం అంటే చంద్రబాబు నాయుడు గారికి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంత ప్రాధాన్యత కీలకం తెలుగుదేశం పార్టీలో జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాలో కూడా నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి, నారాయణ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, నారాయణ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పదిహేడు మెడికల్ కాలేజీ వస్తే దానికి అనుబంధంగా హాస్పిటల్ వస్తాయి, దానికి అనుబంధంగా పీజీ సీట్లు వస్తాయి, దానికి అనుబంధంగా అనేక మెడికల్ సీట్లు వస్తాయి. దీనివల్ల నారాయణ యొక్క వ్యాపారాలకు నారాయణ యొక్క దెబ్బ ఎక్కడ తగులుతుందనే ఒక ఉద్దేశం కూడా దీనికి అదొక కారణం అయి ఉండొచ్చు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. ఎందుకంటే ప్రతి జిల్లాలో కూడా నారాయణ విద్యా సంస్థలు ఉన్నాయి, లక్షల రూపాయలకి మెడికల్ సీట్లు అమ్ముకుంటుంటారు, అవన్నీ కూడా రేపు గండిపడే ప్రమాదం ఉంది. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు, తెలుగుదేశం వాళ్ళు చెప్పారు అనేది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టాడు, ఎన్ని హాస్పిటల్ కట్టాడు, కాలేజీలు కట్టి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ స్థలంలో ప్రజాధనంతో ప్రజల డబ్బుతో కట్టినటువంటి హాస్పిటల్ను ప్రైవేటు వ్యక్తులకు అతి తక్కువ వంద రెండు వందలు రూపాయలకి ఎకరాలు ఇస్తాం, లేదంటే మీరు అవి వస్తే మీకు మేము రూపాయికి ఇస్తాం, ఇవన్నీ రకరకాల మాటలు అనేవి చెప్తున్నారు. అసలు ప్రజాధనంతో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల వలన ప్రజలే ఎన్నుకోబడ్డటువంటి ప్రజానాయకులు ప్రజల యొక్క శ్రేయస్సు చూడాలే కానీ ప్రైవేటు వ్యక్తులు కట్టగా అంటగడతాం, ప్రైవేటు వ్యక్తులను బాగు చేస్తాం అనే ప్రక్రియలు ఇదంతా కూడా జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి జేబులో డబ్బులతో కట్టింది కాదు, చంద్రబాబు నాయుడు గారి జేబు డబ్బులతో కట్టింది కాదు. ప్రజల యొక్క డబ్బుతో, ప్రజల యొక్క కష్టాజీతంతో, ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రతి ఇసుక రేణువులో కావచ్చు, ప్రతి ఇటుకలో కావచ్చు, ప్రతి ఒక్క సిమెంట్ కంకరలో కావచ్చు, ప్రజల యొక్క డబ్బు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలా. ఇటువంటి ఇవి కానీ ఖండించకపోతే పాను పాను ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటీకరణ చేసేటటువంటి ప్రమాదం ఉంది. రాజకీయం కూడా ఇక పాను పానైన రాజకీయాలు కూడా ప్రైవేటీకరణ చేసేస్తున్నా మాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ ప్రైవేటీకరణను అడ్డుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం.